న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం ఏరటెండలో వర్కర్ల నిరసన ధర్నా అత్యాచారానికి పాల్పడితే పోలీసులు పట్టించుకుంటలే జైత్యాల జిల్లాలో దుబ్బరాజన జాతర సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన వర్కర్ విధులు నిర్వహించి ఇంటికెళ్తున్న సమయంలో ఒక నిందితుడు ఆమెను బెదిరించి దాడి చేసి బైక్ మీద తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు బాధితురాలు పద్దెనిమిది ఏళ్ళుగా వర్కర్గా సేవలు అందిస్తున్నది ఇది ఇలా ఉండగా తాను ఓ దళిత కుటుంబానికి చెందిన నిరుపేద మహిళ అత్యాచారానికి గురై పోలీసులను ఆశ్రయిస్తే కేసు నమోదు చేసే క్రమంలో జిల్లా పోలీసు యంత్రాంగం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అత్యాచార కేసు నమోదు చేయలేదని నిందితుడిని తక్షణమే అరెస్టు చేయకుండా ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందకుండా తొమ్మిది రోజులుగా ఇంట్లోనే ఇబ్బందులు పడుతూ పేదరికంలో కుట మెట్టాడుతుందన్నారు ఇట్టి పరిస్థితుల్లో విషయాన్ని తెలుసుకున్న జిల్లా సిఐటియు తీవ్రంగా ఖండిస్తూ ఏరటి ఎండలో కలెక్టరేట్ ఎదుట రహదారిపై బైఠాయించి ధర్నా నిరసన నిర్వహించారు ఈనాటి ఈ నిరసన కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు విజయలక్ష్మి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు బాలకృష్ణ జిల్లా కో కన్వీనర్ ఇందురి సులోచన తిరుపతి నాయక్ ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు జగిత్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఆశా వర్కర్లు అందరూ కూడా ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం ఇక్కడ అత్యంత ఘోరమైన ఘటన జరిగింది బాధాకరమైన అంశాన్ని ఈరోజు మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం ఈ జగిత్యాల జిల్లాలో గత ఇరవై సంవత్సరాల నుండి పేద ప్రజలకు సేవలు అందిస్తున్న ఒక ఆశా వర్కర్ పైన అత్యాచారం జరిగింది ఈ అత్యాచారం జరిగి కూడా వారం రోజులు అవుతుంది ఈ వారం రోజులైనా సంబంధిత బాధితురాలికి ప్రభుత్వం నుండి ఎలాంటి న్యాయం జరగలేదు డ్యూటీ లేచింది ప్రభుత్వం మహాశివరాత్రి సందర్భంగా చాలా ప్రాంతాల్లో జాతరలు జరుగుతుంటాయి ఆ జాతరలో డ్యూటీ చేస్తే డ్యూటీకి వెళ్ళిన ఆశా వర్కరు తన విధుని తన పనిని ముగించుకొని ఇంటికెళ్తున్న క్రమంలో ఒక దుండకుడు వచ్చి నమ్మించి నేను ప్రజలలో ఒక మనిషిని మీరు మాకు తెలుసు మీ ఊరు మాకు తెలుసు నేను అటే వెళ్తున్నా నేను దింపుతా అటో కోసం ఎంత ఎంత ఎంతసేపు అక్కడ అనేసి నమ్మిస్తే నిజంగా రాత్రి పగలనక డెలివరీ కేసులు ఎంబడి మొత్తం ప్రజలలో కలిసి ఉంటాం కదా ప్రజలలో భాగం అనేసి నమ్మి బైక్ ఎక్కింది ఆశా వర్కరు ఎక్కినందుకు వాడు మొత్తం నమ్మించి మోసం చేసి పక్కదారికి తీసుకుపోయి ఒక తోటలోకి తీసుకుపోయి చంపల మీద కొట్టి కుతిక విసి మొత్తం తీవ్రంగా కొట్టి అత్యాచారం చేసిండు ఆ దుడకుడు మళ్ళీ తిరిగి ఎవరికైనా చెప్తే నేను చంపేస్తాను అనేసి కూడా బెదిరించండు సెల్ఫోన్ గుంజుకుండు కవర్ గుంజుకుంటూ అక్కడికి రోడ్డు మీదకి వచ్చేసరికి పెట్రోల్ అయిపోయింది పెట్రోల్ అయిపోయిన తర్వాత ఆశా వర్కరు మొత్తం లొల్లి చేసింది అక్కడ లొల్లి చేసేసరికి వాడు వెళ్ళిపోయిండు ఫోన్ చేతికి వచ్చేసరికి వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసింది కుటుంబ సభ్యులు అందరు వచ్చిన తర్వాత వెంటనే వాడు వదిలిపెట్టిపోయిన బైకుని ఆ బాధితురాలు వాళ్ళ కొడుకు వాళ్ళ ఆడబిడ్డ అందరూ కలిసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మరి పోలీస్ స్టేషన్ ఏం చెయ్యాలి ఆమె ఎస్సీ క్యాస్ట్ ఆమెకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయలేదు రెండోది ఎఫ్ఐఆర్ లో అతని పేరు కూడా ఇప్పటి వరకు మెన్షన్ చేయలేదు ఆమె అప్పటి కూడా గుర్తుపట్టలేదు మరి బండి ఉంది బండి నెంబర్ ఉంది ఎఫ్ఐఆర్ లో బండి బండి దొరికిందని లేదు బండి నెంబర్ లేదు మరి బండి ఎందుకు దాచిపెడుతుంది పోలీసు శాఖ అనేసి ఈ రోజు మేము మేము అడుగుతున్నాం ప్రశ్నిస్తున్నాం అట్లాగే మరి ఎస్సీ అనేసి వాళ్ళ కొడుకు రాసేటప్పుడు బాధితురాలు తెలియజేసిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మరి ఎందుకు నమోదు చేయలేదు అనేసి ఈ రోజు మేము పోలీస్ శాఖను అడుగుతున్నాం అట్లాగే ఆమె చెప్పిన అంశాలన్నీ కూడా అందులో చాలా అంశాలు లేవు తర్వాత హాస్పిటల్ కు తీసుకెళ్లారు చెకప్ కోసం మరి చెకప్ అయినా హాస్పిటల్ యొక్క రిపోర్ట్ ఏది మరి ఇవ్వాలి కదా మాకు అనేసి ఈ రోజు మేము అడుగుతున్నాం ఈ వారం రోజుల క్రమంలో సరైన వైద్యం లేదు ఇప్పుడు అన్ని దెబ్బ తాకినాయి ఆమెకి చెంపలన్నీ మొత్తం వాచిపోయినాయి అనేసి ఆ రోజు ఆ రెండు రెండు మూడు రోజులు ఆ విధంగానే ఉందనేసి కుటుంబ సభ్యులు చెప్తున్నారు ఈ రోజు మేము ఉదయం అక్కడ వాళ్ళను వచ్చాం అందుకని ఈ రోజు మొత్తం కూడా పోలీస్ శాఖ కానీ ప్రభుత్వం కానీ ఆరోగ్య శాఖ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ గారు కానీ అత్యంత నిర్లక్ష్యంగా ఈ కేసు పట్ల ఉన్నారు వాళ్ళు పేదరికంలో ఉన్నారు దళితులు వెనుకబడ్డే వాళ్ళు కాబట్టి లేరు కాబట్టి ఏదో ఇంత అయిపోతుంది అనేసి ఈ రోజు కాలయాపన చేసిన పరిస్థితి ఉంది ఇంకా ఉల్టా మాట్లాడుతున్నారట ఉల్టా ఏం మాట్లాడుతున్నారంటే ఆశా వర్కరే సహకరించింది ఎంత దుర్మార్గం అండి ఎంత అన్యాయం అండి ఆమె గొంతు విసికి కొట్టి అత్యాచారం చేసి ఆమె బాధితురాలు అయ్యుండి చాలా ఇబ్బంది పడి కృంగిపోయి అసలు బతకలేని పరిస్థితులలో ఉంటే ఈరోజు ఎవడైతే దానికి పాల్పడ్డ వాని మీద శిక్ష వేసి వాడిని జైల్లో పెట్టాల్సిన వాళ్ళు ఈ రోజు ఆశా వర్కర్ నిందిస్తున్న పరిస్థితి ఉంది అందుకని ఇక్కడ చాలా అనుమానాలు మాకు వస్తున్నాయి ఎందుకు ఇలాంటి పుకారు పోలీసు వాళ్ళు పొట్టిస్తున్నారు ఆశా వర్కర్ సహకరించిందంటే మరి నిందితుని దగ్గర డబ్బులు తీసుకున్నారా ఎన్ని డబ్బులు తీసుకున్నారు నిందితుణ్ణి రక్షించే అవసరం పోలీస్ శాఖకి ఏముంది ప్రభుత్వానికి ఏముంది అనేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం అందుకని ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నాం ధర్నా చేయడం అంటే మొత్తం మండు టెండర్లు ఇక్కడ కూర్చున్నాం మండు టెండర్ కాదు మేము కండ్లు తిరిగి ఇక్కడ పడ్డా సరే మా మా డిమాండ్స్ అన్ని పరిష్కారం అయ్యేదాకా మేము ఇక్కడ నుండి లేవాం కలెక్టర్ రావాలి ఎస్పీ రావాలి డిఎస్పీ రావాలి మాకు సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం మేము ఇప్పటికే డిమాండ్స్ పెట్టాం ఎవడైతే ఆశా వర్కర్ ని అత్యాచారానికి పాల్పడే నిందితుడు ఉన్నారో వాడిని వెంటనే కఠినంగా శిక్షించాలి మేము అప్పుడు చేస్తాం ఇప్పుడు చేస్తాం కేసు పెట్టామనేది కాకుండా కాలయాపన కాకుండా వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి శిక్ష వెంటనే ఖరారు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఎఫ్ఐఆర్ లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా నమోదు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే నిందితు బాధితురాలకి ఇరవై లక్షలు నష్టపరిహారం ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం వైద్యానికి అయ్యే ఖర్చులు మొత్తం ప్రభుత్వమే భరించాలి డబ్బులు ఇవ్వాలి అనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఒక ఇల్లుతో పాటు ఇంటిని ఇంటి స్థలంతో పాటు ఇంటిని నిర్మించాలి వాళ్ళ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం రెండోది ఏంటంటే ఈ రోజు రాత్రి అనకా పగలనక జాతర ఉన్నా ఎగ్జామ్ డ్యూటీ ఉన్నా ఎక్కడంటే అక్కడికి మేము వెళ్ళి డ్యూటీలు చేస్తుంటాం డ్యూటీలు చేస్తున్న క్రమంలో జరిగింది ఇలాంటి జరగకుండా తక్షణమే ప్రభుత్వం చర్యలు చేపట్టాలి వీటిని అరికట్టాలి మాకంటూ ఒక వెహికల్ ఏర్పాటు చేయాలి వెహికల్ ఏర్పాటు చేయడమే కాదు ఆశా అంటే కాదు మాకంటూ రక్షణ సిబ్బంది ఉండాలి ఒక వ్యక్తిని ఇతర వ్యక్తుల్ నుంచి పోలీసు వాళ్ళని కానిస్టేబుల్ని మా పక్కన పెట్టి డ్యూటీకి పంపాలి ఈ చర్యలు తీసుకోకపోతే మూడుకోము ఈ జగిత్యాల వరకే ఉండదు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటం ఎగిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి ఈ జిల్లా అధికారులు మా దగ్గరికి రావాలి ఇక్కడికి రాకపోతే ఇదే లైన్ లో వెళ్తాం అక్కడ బయట ఇస్తాం జిల్లా అధికారులారా కాబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం అనేసి నేను హెచ్చరిక చేస్తున్నా